Hi hello guys, welcome to our channel A P G Studios. ఈరోజు మనం వచ్చేసి కోయిల్కొండలో వీరభద్ర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాతకు ఆ టెంపుల్ దృశ్యాలు, మనం ఎక్కే కొండ, ఇవన్నీ మనకు మన ఛానల్లో వస్తుంటాయి. స్కిప్ చేయకుండా మీరు మొత్తం వీడియో మొత్తం చూస్తే మీకు పార్ట్ పార్ట్ మొత్తం కనిపిస్తుంది. మీకు ఒక పర్టికులర్గా మేము ఏం చెప్తున్నాము, మా కంటెంట్ ఏంటి, ఏ టెంపుల్కి వెళ్తున్నాము అనేది మొత్తం వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
రోమ్ రోమ్ భాయియో.
చలో ఇక పోదాం. మన నోబి మన నోబి మనం ముందల వెళ్ళేదారిలో మనకు తీసుకెళ్దాం. మన నోబి కూడా వస్తున్నాడు ఇప్పుడు. అదే కోయిల్కొండకి చెప్పినాం కదా మనము. మన నోబి ఇంతకుముందు చెప్పి ఇంట్రడ్యూస్ చేసినాం కదా, మన నోబి మనం అంతా కలిసి వెళ్తున్నాం ఇప్పుడు ఒకటేసారి.
अबे कौन है बे तू?
ఈ లొకేషన్ వచ్చేసి మనకు ఒక గొండ్యాల నుంచి కోయిలకొండ వెళ్ళే రూట్లో ఉంటుంది. ఇక్కడ హనుమంతుడు స్వయంభుగా వెలిచాడు. శ్రావణ మాసంలో ప్రతి శనివారం పూజలు అందుకుంటాడు.
నా లింగమా కొప్పులో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నువ్వు రారా శివుడు, నేను మొక్కంగా దిగిరారా శివుడా. సక్కంగా నువ్వు రారా శివుడు, నేను మొక్కంగా దిగిరారా శివుడా. మన్ను నువ్వే నట, మిన్ను నువ్వే నట, నన్ను నడిపే నాగ నటరాజు నువ్వట. వచ్చినమయ్య మరేడు దళములు పూల మాలలు పండు పాయసం తెచ్చినాము స్వామి.
ఇక మనం వెళ్ళే దారిలో మన వెహికల్లో డీజిల్ అయిపోవడంతో మనము డీజిల్ వేయించుకుంటున్నాం. మనం కోయిలకొండ వెళ్ళే రూట్లో డీజిల్ వేయించుకుంటున్నాం. మన నోబి వేయిస్తున్నాడు డీజిల్.
ఏ కలర్ వేయించారుగా పోయినసారి.
మంచి కొండలను అనుగూనిన దిక్కు దీపు నీవైగా చేవట,
దిక్కు దీపు నీవైగా చేవట,
నిష్టతోడ నీ మాలలు దాల్చగ నీవే మా
ఆత్మల నిలిచేవట నీవే మా ఆత్మల నిలిచేవట.
తిరుముడిని నీ
కల్పించి స్వామి మంజునాథ,
మా ఈతి బాధలే తొలగించేవట
స్వామి మంజునాథ. శంభు. పబ్లిక్ చాలా వచ్చిర్రు.
అఖిల లోకాలు ఆది పురుషుడవు నీవే స్వామి.
గిన్నె పెట్టి గిడ గిడ రెండు పెట్టు. గిడ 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 కారాంచన.
డాడీ నన్ను వద్దు డాడీ.
ఎందుకు డాడీ?
వద్దు,
గుండంలో స్నానం చేద్దామంటే వద్దు డాడీ అంటుంది.
నిన్ను నిలబడతాను.
ఏడ నిలబడతాం? వద్దు, ఆడిపోయి కోనేరు కాడికి పోయి చూసి పైకి పోదాం శివాయ కాడికి. దా.
టాయిలెట్ క్రికెట్ పాండ్లు ఉంటాయి బాబాయ్, మస్తు పాండ్లు ఉంటాయి చూసినావా? హాయిగా
నీళ్ళు ఎట్లున్నాయి చెప్పు అన్న.
హాయిగా దీంట్లో ఫిష్లు ఎట్లున్నాయి? అక్కన
కాళ్ళు కడుక్కోవాలి.
ఇంకా చూడగా కనిపిస్తున్నాయా? చిన్న ఉన్నాయి, కనిపిస్తున్నాయా?
అగో ఆడ కూడా నాకు ఒకటి కనిపిస్తుంది.
ఇంకో మస్తు ఉన్నాయి. అగో ఒక ఆడొకటి, ఆడ ఒకటి, ఆడ ఆడ ఇంకా ఆడ లోపల పెద్ద ఉంది చూడు. ఇంకో అక్కడ అక్కడ అగో కనిపిస్తుంది.
యాడా
ఆగా ఆగా
ఎక్కడ పెద్ద ఉంది ఇంకన్నా ఇంకా లోపున్నా
ఇగో ఇగో లోపల ఇగో ఇక్కడ. ఉమ్. ఆ, ఇంకో ఇక్కడ ఇక్కడ ఇగో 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 ఇంకా కనిపిస్తుంది ఇక.
ఇట్లా దిగాక ఇంకా పెద్ద ఉన్నాయి ఫిష్లు.
ఏమున్నాయమ్మా? ఫిష్లు ఉన్నాయా? పెద్ద పెద్దవి ఉన్నాయా? అమ్మో,
అక్కడికెళ్ళి వస్తాయి ఇప్పుడు. బాబాయ్ బాబాయ్ ఇక్కడ ఓ బాబాయ్ పైకి రా, నీకు పెద్ద ఫిష్లు చూపిస్తా.
పైకి ఉన్నాను కానీ తిరుగుతున్నాయి లోపల.
బాయ్, ఫిష్లు అన్ని లోపల తిరుగుతున్నాయి,
పెద్ద పెద్దవి ఉన్నాయి.
పెద్ద పెద్ద ఉన్నాయి.
మీకు కావాలంటే
మీకు కావాలంటే తీసుకుంటాం, పట్టుకోవాలి, ఫిష్ పట్టుకోవాలి.
ఫోన్ ఎప్పుడు ఇట్లే పట్టుకో. అరే జాన్, నా దోస్తాడు.
నమః శివాయ, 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 నమః శివాయ.
మూల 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 వేట్ల వేట్లు వేట్ల వేట్లు ఉచ్చరంగంబు ఉచ్చరంగంబు వాగువారే వాగువారే సరస్వరుద్ర హిందూత చతురుద్ర మా తండ్రి మా తండ్రి ఘనవీరేశ ఘనవీరేశ కోయిల్కొండ కోయిల్కొండ ఘనవీరభద్ర.
ఆ? ఏమైంది?
తీసుకో పైకి. ఇది వచ్చేసి దేవుడు బాట. దేవుడు అనేది దేవుడు అనేది అప్పుడు కింద మాకు నాకు అభిషేకాలు చేస్తలేరు అవి ఇవి అని చెప్పేసి ఇప్పుడు మనం చిన్న టెంపుల్ చూపించినాం కదా, అది మెయిన్.
ఓకే,
అంటే ఫస్ట్ స్టార్టింగ్లో దేవుడు అనే దేవుడు వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నాడంట. ఇక్కడ కూర్చున్నప్పుడు నాకు ఇక్కడ అభిషేకం చేస్తలేరు ఏం చేస్తలేరు అని చెప్పేసి ఇక్కడ పెద్ద ఒక ఊరు ఉంటే ఆ ఊరిని మొత్తం ఆ ఓ ఇక్కడ ఓ వచ్చినప్పుడు ఓ కనిపిస్తుంది.
అవును.
ఆ ఓగులో మొత్తం కొట్టుకొని అక్కడ కోయిల్ సాగర్ సాగర్లో కలిసిపోతుంది. ఆ కలిసిపోయిన తర్వాత నాకు ఇక్కడ అభిషేకం చేసే వాళ్ళు ఎవరు లేరని చెప్పేసి దేవుడు అనేటాడు అలిగి పైకి వెళ్ళిపోయిందంట.
ఉమ్.
ఇది దేవుడు వెళ్ళింది బాట. బా బాట అంటే ప్లే పోయే రోడ్డు.
ఉమ్.
దేవుడు పైకి ఎక్కిపోయింది. ఇది ఆ మధ్యలో పైనుంచి వాటర్ వస్తుంటాయి.
వాటర్ వస్తున్నాయి పైకించి, గుండ్ల పైకించి.
దేవుడివి కూడా పాదాలు కనిపిస్తాయి మధ్యలో మధ్యలో అక్కడక్కడ చాలా ప్లేసుల్లో పాదాలు కనిపిస్తాయి.
ఓకే, చూసారు కదా, మనకు పాదాలు ఉన్నాయి కదా, నేను మీకు అవి చూపిస్తాను చూడండి.
ఈ చాలా మందికి నడవనికి రాక
స్కిప్ చేస్తే మీరు అవి చూడలేరు, స్కిప్ చేయకుండా వీడియో కంటిన్యూ చూడండి, మొత్తం డీటెయిల్గా చూడగలుగుతారు.
ఇదేమో
నీ జేబు ఉంది
రెండు ఫోన్లు అయినాయి.
మొత్తం కొండపై నుంచి. ఇప్పుడు మన అన్న చెప్పింది కదా ఇట్లా ఇట్లా వెళ్తే రిస్క్ అని చెప్పేసి, ఆ కొండపై నుంచి వాటర్ వస్తూనే ఉన్నాయి. మనం వెళ్ళే మెట్ల దారులు ఇవి, మనం మెట్లు ఈ పైకి వెళ్తే ఇవి కూడా మనకు అవైలబుల్గా ఉండవు.
ఈ నుంచి ఎక్కడ?
స్ట్రేట్ అట్లే వాళ్ళు.
ఏం లేవు, ఇంకా లేవు, పాములు లేవు, లేవు, పాములు లేవు, లేవు.
మంచిగా కూడా ఎట్లా నాకు పంపి ఖాళీ.
దిగు, ఇంకా లేవు, లేవు పొట్టి.
పైకి వచ్చినాం శివయ్య కాడికి.
ఎవరు మామే? ఎవరు
భైరవ, కాలభైరవుడు.
శివయ్య.
చెప్పు, ఈడ చెప్పు. కాయల కాలభైరవుడు టెంపుల్లో ఉన్నాడని చెప్పు, చెప్పు. తీసుకుపోదండి.
కింద కూర్చో.
ఇప్పుడే దర్శనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. బయటికి వెళ్ళాము. లోపల వీడియో తీయడానికి అవకాశాలు ఉండదు కాబట్టి మీకు లోపల వీడియో దేవుని దగ్గర అంతా మీకు తీయలేకపోయినాము. అంటే టెంపుల్ లోపల మొబైల్స్ not allowed కదా, అంటే వీడియోగ్రఫీ ఇవన్నీ చేయకూడదు కాబట్టి వాళ్ళు not allowed అని చెప్పి పెట్టినారు. అందుకని చెప్పి ఇప్పుడు నేను బయట ఒక నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఒక ఫోటో అవుతుంది బ్యానర్ది, దాన్ని మీకు ఆల్రెడీ మీరు చూసి ఉండొచ్చు తమ్నేల్లో. అదే కావాలంటే ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి ఇస్తాను చూడండి. ఇప్పటికైతే ప్రస్తుతానికి మొత్తం లోపల దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది, మొత్తంకి మొత్తం అయిపోయింది. వెళ్ళిపోతున్నాం ఇక ఈ నుంచి ఇప్పుడు కిందికి వెళ్ళాలి. కింది ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూస్తే కింద ఎట్లా ఉందంటే ఇది మన వ్యూ పాయింట్. మనం ఇప్పుడు వచ్చింది ఎలా అంటే ఈ ఇక్కడ ఒకటి మెట్ల దారి ఉంటుంది సపరేట్. మనం ఈ మెట్ల దారి గుండా కాకుండా ఆ అక్కడ నుంచి కనిపిస్తున్న బండ ఉంది పైకి చక్కగా మన నిటారుగా ఇట్లా ఉంటుంది బండ, ఇట్లా ఉంటుంది. ఇట్లా ఉన్న స్టేజ్లో నేను వచ్చినా మీకు ఆ వీడియో తీసి చూపిస్తా అని చెప్పినాను, కానీ బట్ అది తీయలేకపోయినాను, ఎందుకంటే అక్కడ మనం నడవడానికే చాలా ఇబ్బందిగా ఉండే, అందుకని చెప్పి వీడియో తీయలేక. మళ్ళీ ఎప్పుడైనా ఇంకొకసారి వీడికి వచ్చినప్పుడు మీకు ఇంకా మంచిగా వ్యూస్ ఇక్కడ నే ఏ విధంగా అయితే మేము పైకి వచ్చినాము స్టెప్ బై స్టెప్ మీకు మొత్తం కంప్లీట్గా పర్పస్ వీడియో తీస్తా. ఇప్పటికైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మనం ఇక్కడ పైనుంచి కిందికి వచ్చిన తర్వాతకు కొంచెం మెట్లు దిగంగానే రైట్ సైడ్లో మనకు నిత్య అన్నదాన ప్రసాదం. ఇక్కడ మనకి ఇక్కడ టిఫిన్ కానీ ఫుడ్ కానీ పెడుతుంటారు. మేము ఇప్పుడే ఫుడ్ తీసుకున్నాము, తింటున్నాము. టిఫిన్ మన ఉప్మా ఉంది,
జాగ్రత్త, ఘాటు లేకుంటుంది కదా, పొడి పొడి ముక్కలోకి వెళ్తుంది.
ఉప్మా.